చందమామ విఘ్నేశ్వరుడు 17వ భాగం వాతాపి నగర గాథ. విఘ్నేశ్వర శిల్పంలోని దేవతా విగ్రహాల గానానికి తన్మయుడైన అగస్త్యుడు, వాతాపి గణపతి, నీ అద్భుత శిల్పాన్ని నీవే మలచుకున్నావు. ఇటువంటి మహోన్నత శిల్పం చెక్కడం ఎవరితరం అన్నాడు. అప్పుడు విగ్రహంలో నుండి, అగస్త్య మహర్షి, నా కోసమని నేను శిల్పం మలచుకోలేదు. నీ తృప్తి కోసం నీ కోరిక నెరవేర్చాను అంతే. అందువల్ల ఈ మహాశిల్పం కొంతకాలం మాత్రమే ఉంటుంది. అటు పిమ్మట అదృశ్యమవుతుంది. ద్వాపరంలో ధర్మరాజు అశ్వమేధ యాగ సందర్భంలో ఇదే స్థానంలో మరొక పెద్ద విగ్రహం ప్రతిష్ఠింపబడుతుంది అంటూ విఘ్నేశ్వరుని మాటలు వినిపించాయి అని ధౌమ్యుడు అర్జునుడితో చెప్పి, అర్జునా, ఆ మహాశిల్పాన్నే మనం ఇప్పుడు చూస్తున్నాం అని ఆగాడు. అర్జునుడు మహాశిల్పం చుట్టూరా పలుమార్లు ప్రదక్షిణాలు చేసి భక్తి శ్రద్ధలతో పరిశీలించాడు. మహాశిల్పం విఘ్నేశ్వరుడే. ఆ విఘ్నేశ్వరుడిని అంటిపెట్టుకుని త్రిమూర్తులు, జగదంబ, లక్ష్మీపార్వతి, సరస్వతులు, నవగ్రహాలు మొదలుకొని అనేక మంది దేవతలు మనోహర శిల్పాలుగా మలచబడ్డారు. విఘ్నేశ్వరుని రెండు పాదాల ఇరుకున విఘ్నం బంధింపబడి ఉన్నది. ఎలుకరాజు తోక విగ్రహం చుట్టూరా వలయం చుట్టి ఉన్నది. శిల్ప శోభ తిలకించటానికి 1000 కళ్ళు ఉన్నా చాలవు అని అనిపిస్తున్నది. తనివితేరా చూశాక అర్జునుడు ధౌమ్యుడితో, ఆచార్యదేవా, ఇంతటి మహనీయ శిల్పం చుట్టూరా నెలకొన్న వాతాపి నగరం మహోన్నత దశ అనుభవించి ఇప్పుడు ఎందుకు ఇలా ఉంది? వాతాపి నగర గాథ వినాలని కుతూహలపడుతున్నాను అన్నాడు. ధౌమ్యుడు తిరిగి చెప్పడం ప్రారంభించాడు. అగస్త్యుడు లోపాముద్ర ఆదేశానుసారం ఏమీ మిగుల్చుకోకుండా ఉంచుకున్న ధనాన్ని అందరికీ పంచేసి ప్రజారాజ్య పాలనా బాధ్యతలను పౌరధర్మాలను అనుసరించి సుఖజీవనం గడపండని ప్రజలకు చెప్పి కట్టుబట్టలతో లోపాముద్రతో తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. విఘ్నేశ్వర మహాశిల్పమే ప్రజారాజ్య ముక్కుటంగా ఆరాధించుతూ వాతాపి నగర ప్రజలు చిరకాలం క్రమబద్ధంగా సుఖజీవనం చేశారు. తరాలు మారాయి. ఆదర్శరాజ్యంగా, ప్రజారాజ్య మార్గదర్శకంగా దినదిన ప్రవర్ధమానమై విస్తరించిన వాతాపి నగరం దేశ దేశాంతరాల్లో పేరు పొందింది. అగస్త్యుడు తనను కూడా హతమారుస్తాడనే చావు భయంతో పారిపోయి వింధ్యాటవుల్లో ఊరు పేరు లేని చీకటి బ్రతుకు బ్రతుకుతున్న ఇల్వలుడు వాతాపి నగరం పేరు ప్రఖ్యాతులు విని అగస్త్యుడు అక్కడ లేడని తెలుసుకున్న మీదట నయవంచనతో సాధించాలనే తలంపుతో ప్రజాసేవనే జీవిత పరమార్థంగా పెట్టుకున్నవాడిలాగా రూపుమార్చుకుని వాతాపి నగర ప్రజల మధ్యకు చేరాడు. అప్పటి పరిస్థితి కూడా ఇల్వలుడికి అనుకూలంగా ఉంది.
క్రమక్రమంగా కాలమహిమ వల్ల వాతాపి నగర ప్రజల్లో స్వార్థ చింతన అంకురించి పెరగసాగింది. కలిమిలేములు ప్రారంభమయ్యాయి. ప్రజల్లో భేదాభిప్రాయాలు, పొరపచ్ఛాలు తలదాల్చాయి. తెలివితేటలు తెలివి తక్కువ వారిని వంచడానికి పనికి వచ్చాయి. అలాంటి పతన దశ ప్రారంభంలో ఇల్వలుడు ఒక ప్రజానాయకుడిగా తయారై ఇంద్రజాల విద్యలతో ఒక మహాపురుషుడిగా ప్రజలను ఆకట్టుకున్నాడు. నగర మధ్యంలో ఉన్న విఘ్నేశ్వర మహాశిల్పం మీద ప్రజలకు గురి ఉన్నంతకాలం అగస్త్యుణ్ణి, అగస్త్యుడు చెప్పిన నైతిక సూత్రాలను మర్చిపోరనే విషయం గుర్తించాడు. తాంత్రిక విద్యలు, మద్యపానీయాలు ప్రజలకు రుచి చూపించాడు. అగస్త్యుడు నాటించిన ప్రజారాజ్య సూత్రాల శిలాఫలకాలను ఓడబెరికించి కొత్త కొత్త సూత్రాలు నూరిపోశాడు. ఒకరినొకరు దోచుకోవడంలో ఉన్న ఆనంద విశేషాన్ని ప్రచారం చేశాడు. గిరిగీసుకొని కూర్చోవడం మనిషి లక్షణం కాదని, కొత్త కొత్త సుఖాలు తెలుసుకోవటానికే బ్రతకడం అనే సిద్ధాంతానికి ప్రజలను మళ్లించాడు. ప్రచ్ఛన్న వేషాలతో చాలామంది రాక్షసులు ఇల్వలుడికి తోడైనారు. ప్రజాసేవకుడుగా అవతరించి ప్రజానాయకుడిగా తయారైన ఇల్వలుడు మహానాయకుడై ప్రజలపై అంకుశంగా మారాడు. అంతఃకలహాలు రేపాడు. వాతాపి నగరం కొట్లాటలతో నిండిపోయింది. దుర్మార్గులు అమాయకులను వేటాడుతున్నారు. నగరం అల్లకల్లోలమైపోయింది. చాలామంది ప్రజలు నగరం విడిచి వెళ్ళిపోయారు. ఇల్వలుడు నగర మధ్యంలో ఉన్న విఘ్నేశ్వర మహాశిల్పాన్ని నేలమట్టం చేయాలని ప్రయత్నాలు ప్రారంభించాడు. శతఘ్నుల్ని చుట్టూరా గురిపెట్టించాడు. శిల్పం అడుగు నేలలో ప్రేలుడు మందు దట్టింపించి అగ్గి ముట్టించడమే తరువాయిగా ఉన్న ఆ సమయంలో అతి విచిత్రంగా అద్భుతం జరిగింది. నిప్పు తగిలించకుండానే మందుగుండు ప్రేలింది. శతఘ్ని శకటాలు అటు నుండి ఇటు వెనక్కు తిరిగి ప్రేలి గుండ్ల వర్షం కురిపించాయి. ఆ అగ్నివర్షంలో దుర్మార్గులంతా మరణించారు. చాలామంది వికలాంగులయ్యారు. వారిలో ఇల్వలుడు కూడా ఒకడు. ఇల్వలుడికి ఒక కాలు ఒక చెయ్యి పోయింది. రక్తసిక్తమైన దేహంతో నేల దొర్లుతూ ఉన్న సమయంలో ఇల్వలుడికి విగ్రహం నుండి మాటలు ఇలా వినిపించాయి. ఒరి ఇల్వలా, అంగవైకల్యంతో ముసలితనంతో చివికి చివికి కుళ్ళుతూ చిరకాలం జీవించు, నీకు అదే సరి అయిన శిక్ష అని విఘ్నేశ్వరుడు శపించాడు. వాతాపి నగరం క్రమంగా తన పూర్వ వైభవాన్ని కోల్పోయి కొద్దిమంది మనుష్యులతో మాత్రమే ఇప్పుడు ఇలా బీడుపడిపోయింది అని ధౌమ్యుడు చెప్పడం ముగించాడు. అర్జునుడు అంతా విని అటు తిరిగి చూసి ఆశ్చర్యంతో నోట మాట రాక అలా ఉండిపోయాడు. విఘ్నేశ్వర మహాశిల్పం కనిపించలేదు. అర్జునా, ఆశ్చర్యపడకు, మహాశిల్పం అదృశ్యమైపోతుందని ఇదివరకే వింటివి కదా అని ధౌమ్యుడు అంటూ ఉండగా ఆ చుట్టుపక్కల ఉన్న ఒక ముళ్ళపొదలో ఒక పండు మొసలి వికృత రూపుడు ఒక చెయ్యి ఒక కాలుతో నేల మీద శరీరాన్ని ఈడ్చుకుని వస్తూ కెవ్వున అరచి మహాశిల్పం ఉండిన వైపు చేతులు చాచి జోడించి గిలగిలలాడుతూ చనిపోయాడు.
అర్జునుడు అది చూసి ఆశ్చర్యపోతూ, గురుదేవా, వాడే కదా ఇల్వలుడు అని అన్నాడు. ధౌమ్యుడు, అవును, ఎప్పటికైనా దుర్మార్గులు అలాగే నశిస్తారు అన్నాడు. వార్తాహరుల చేత వాతాపి నగరానికి బయలుదేరి రమ్మనమని అర్జునుడు ధర్మరాజుకు కబురు పంపాడు. హస్తినాపురం నుండి ధర్మరాజు భీమ నకుల సహదేవులతో వాతాపి నగరానికి వచ్చాడు. ఆ రాత్రి ధర్మరాజు విఘ్నేశ్వర మహాశిల్పం అంతర్ధానమైన ప్రదేశానికి ఎదురుగా కూర్చుని, నా తమ్ముడు నీ మహాశిల్పం దర్శించాడు దేవా, నాకు ఆ భాగ్యం కలిగించవా? నీ మహనీయ శిల్పాన్ని ఎవరు చెక్కుతారు? సత్వరమే నీ విగ్రహ ప్రతిష్ఠ జరిపించే మహాభాగ్యాన్ని నాకు కలిగించు అని కన్నుల మూసి విఘ్నేశ్వరుని ధ్యానిస్తూ వేడుకొన్నాడు. అప్పుడు అతని చెవుల్లో, ధర్మరాజా, దేవశిల్పి విశ్వకర్మ, దానవశిల్పి మయుడు కలిసి శిల్పులుగా వచ్చి విగ్రహాన్ని చెక్కుతారు. విగ్రహ ప్రతిష్ఠ జరిగిన వెంటనే యాగాశ్వం కదలి వెళుతుంది. నీ అశ్వమేధ యాగం జయప్రదంగా జరుగుతుంది. వాతాపి నగరాన్ని పునరుద్ధరణ చెయ్యి. మీ పాండవ సంతతి వారైన చంద్రవంశ రాజులు చిరకాలం ఈ నగరాన్ని పాలిస్తారు అనే వాక్కులు వినిపించాయి. ధర్మరాజు కళ్ళు తెరిచేసరికి ఎదురుగా మహోన్నతంగా విఘ్నేశ్వర మహాశిల్పం దేదీప్యమానంగా కనిపించి అంతర్ధానమయ్యింది. మరునాటి ఉదయం ఒక తెల్లని వాడు, ఒక నల్లని వాడు ఆ దరిదాపుల్లో పొదల మధ్య ఉన్న పెద్ద స్ఫటికశిలను పరీక్షిస్తూ కనిపించారు. వారు ఎవరైనది గ్రహించి ధర్మరాజు వారికి మొక్కి మర్యాదలు జరిపాడు. ఆ శిలను పెక్కలించటానికి తవ్వుతున్నప్పుడు అక్కడ గొప్ప నిధి దొరికింది. ఆ బంగారాన్ని ఇల్వలుడు నిక్షిప్తపరిచాడు. ఆ చోటు వదల్లేక చివికి చివికి వాడు చివరకు మరణం పాలయ్యింది కూడా అక్కడే. ధర్మరాజు ఆ నిధిని వాతాపి నగర అభివృద్ధికి వినియోగించాడు. ఇద్దరు మహాశిల్పుల చేతుల మీదుగా విఘ్నేశ్వరుని విగ్రహం మహాశిల్పం అదృశ్యమైన చోటనే గొప్ప ఆలయము, పెద్ద మంటపము తయారైనాయి. విశ్వకర్మ మయుల శిల్పరీతుల అద్భుత సమ్మేళనంతో ఒక గొప్ప శిల్ప సాంప్రదాయానికి నాంది అయ్యింది. భరతవంశం వాళ్లచే నెలకొల్పబడినందువల్ల అది భారతీయ శిల్పంగా పేరొంది కాలాల తరబడి గొప్ప ప్రఖ్యాతి పొంది చిరస్థాయిగా వర్ధిల్లింది. ఆ విధంగా విఘ్నేశ్వర శిల్పం పూర్తి చేసి శిల్పులు ఇద్దరూ ఎలాగ వచ్చారో అలాగే మాయమయ్యారు. ఆలయంలో ధర్మరాజుచే విఘ్నేశ్వర విగ్రహ ప్రతిష్ఠ జరిగిన వెంటనే గుర్రం దౌడు తీసి పరిగెత్తింది. అర్జునుడు, భీముడు సైన్య సమేతంగా దాని వెనక బయలుదేరారు. ధర్మరాజు అగస్త్యుడు ఏర్పరిచిన ప్రజారాజ్య పద్ధతులతో వాతాపి నగర పాలన సాగేలా పాలనా దక్షత ఏర్పాటు చేసిన తరువాత నకుల సహదేవులతో హస్తినాపురానికి తిరిగి వెళ్ళాడు.
ప్రజారాజ్య పర్యాయపదంగా ఆ ప్రాంతం అగస్త్యరాజ్యమని, నగరం అగస్త్య నగరమని కొంతకాలం పేర్కొనబడినది. కాలక్రమాన వాతాపి నగరం అనే పేరే స్థిరంగా నిలిచిపోయింది. అర్జునుడు దిగ్విజయాన్ని ముగించుకని గుర్రంతో హస్తినాపురం చేరాడు. అశ్వమేధ యాగం జరిగింది. ధర్మరాజు యాగభాగాలను విశ్వకర్మకు మయుడికి ప్రత్యేకంగా అర్పించాడు. శిల్పులకు శిల్పానికి గౌరవ ప్రపత్తులు చేకూర్చాడు. ధర్మరాజు తరువాత పరీక్షిత్తు, పరీక్షిత్తు తరువాత జనమేజయుడు పాలించారు. జనమేజయుడి సంతతి వాళ్లైన రాజులు వాతాపి నగరాన్ని పాలించసాగారు. వాతాపి నగరాన్ని పాలించిన చంద్రవంశ రాజులలో శత్రుంజయుడు గొప్ప సామ్రాజ్య పిపాసి. వాతాపి నగరం రాజధానిగా వాతాపి సామ్రాజ్యాన్ని స్థాపించాడు. సైన్యాలను పెంచడానికి ప్రజల మీద విపరీతంగా పన్నులు వేశాడు. నిరంకుశ పాలన సాగిస్తూ ఇల్వలుడు మళ్లీ పుట్టాడా అని అనిపించుకున్నాడు. అతని కుమారుల్లో కడపటివాడైన చళుకవర్మ చాలా మంచివాడు. అగస్త్యుడి ప్రజారాజ్య సూత్రాలపై గురికలవాడు. విఘ్నేశ్వరుణ్ణి భక్తితో ఆరాధిస్తూ విద్య పట్ల, కళల పట్ల ఆసక్తితో ఉండేవాడు. అగస్త్యుడి అంశ అతనిలో ఉన్నదని ప్రజలు అనుకునే విధంగా ప్రజాభిమానాన్ని సంపాదించాడు. సామ్రాజ్య విస్తరణకు శత్రుంజయుడు తన కుమారులను ఆయత్తం కమ్మన్నాడు. చళుకుడు తండ్రితో, జనహింస పరపీడనతో కూడిన సామ్రాజ్య విస్తరణ కషాయ వృత్తి కంటే ఏం గొప్పది అని అన్నలతో కలిసి దండయాత్రకు వెళ్లడం మానేశాడు. శత్రుంజయుడు మండిపడుతూ, ఔరా, సింహం కడుపున ఎలక పుట్టినట్లు రాజవంశంలో తప్ప పుట్టావు, నీకు తగిన శాస్తి జరగాలి అని అంటూ ఒక ఎలుకను పట్టి తెప్పించి దానికి చులుక అని పేరు పెట్టి దానితో చులుకవర్మకు పెళ్లి అని చాటించాడు. చులుక అసలు పేరు కళ్యాణ కింకిణి, ఒక అప్సరస. ఇంద్రుడి శాపం వల్ల ఎలుకగా భూమి మీద పడింది. కళ్యాణ వేదికపై ఉన్న పెళ్లిపేటలపై రాకుమారుణ్ణి ఎలుకను చూసి ఆ వచ్చిన వాళ్లు చేసే కోలాహల పరిహాసానికి చళుకుడు సిగ్గుతో కృంగిపోవాలని శత్రుంజయుడు ఆ విచిత్ర వివాహానికి రాజులను ప్రజలను ఆహ్వానించాడు. కానీ చళుకవర్మ మందహాసంతో, ఎలుకను మహారాజు కోడలుగా చేయించగల విఘ్నేశ్వరుడు ఎలుకను చిలుకల కొలికిగా చేసినా చేయవచ్చు అని మీరంతా నమ్మకపోవచ్చును, కానీ నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను అన్నాడు. స్వస్తి.